హాయ్, హలో, నమస్తే, welcome to N B Talks. ప్రస్తుతం మనం ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఈ రైల్వే కోడూరు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా కొరముట్ల శ్రీనివాస్ గారు పోటీ చేయనున్నారు. అలాగే janasena అభ్యర్థిగా భాస్కర్ గారు పోటీ చేయబోతున్నారు. ఈ ఇద్దరిలో ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ఎవరిని ఎమ్మెల్యేగా గెలిపించబోతున్నారో ప్రజల మాటలను తెలుసుకుందాం. మీ పేరు?
పవన్ కళ్యాణ్.
రాబోయే ఎన్నికల్లో ఇక్కడ కోడూరులో ఏ పార్టీ గెలవచ్చు?
janasena గెలుస్తుంది.
ఎందుకు janasena?
ఎందుకంటే ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి గెలిచాడు కదా, ఏం అభివృద్ధి ఉంది, ఏం ఏం పెట్టాడని ఇక్కడ ఏ ఏం పలానా చేశాడు, సరిగ్గా రోడ్లు లేవు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏముంది, అక్కడ ఏ రోడ్లు లేవు, ఆ సైడ్ కానీ ఎక్కడే కానీ ఎవరి కంపెనీలు ఎవరు జాబులు లేక ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు కదా. ఇక్కడ మనం మన ఇక్కడ జాబులు అయితే అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు కదా.
అవును.
ఇక్కడ రోడ్లు కానీ తీసుకుంటే అక్కడ ఊర్లో కానీ ఆ సైడ్ ఎక్కడ రోడ్లు డెవలప్మెంట్ ఏం లేదు. నాలుగు సంవత్సరాలు గెలిచాడు కదా, ఇక్కడ ఏం చేసింది లేదు. ఖచ్చితంగా ఈసారి అయితే janasena కూటమి ఏదైతే బీజేపీ janasena తెలుగుదేశం ఉంది కదా, ఖచ్చితంగా ఇక్కడైతే janasena గెలుస్తాను గట్టిగా భావిస్తుంది.
అంటే వైసీపీ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారులు అందుతున్నాయి కదా,
మాకైతే మాకైతే ఏ పథకాలు అందట్లేదు, మేకే పథకాలు లాస్ట్
అంటే మిగతా ప్రజలకు అందరికీ లబ్ధిదారులైన అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతున్నాయని చెప్తున్నారు.
మాకైతే ఏ పథకాలు అందట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మా పేరెంట్స్ కూడా మేమైతే జగన్కే ఓటేసాము, అట్లనే కాదు మేము కూడా లాస్ట్ టైం అంతా వైసీపీ ఇక్కడ అంతా వేసాం. కానీ ఈసారి అయితే మాత్రం అలా అయితే ఉండదు పక్క.
అంటే ఇక్కడ అభ్యర్థి janasena అభ్యర్థి భాస్కర్ గారికి ఇక్కడ నియోజకవర్గంలో పెద్దగా పట్టు లేదని చెప్పి చెప్తుంటారు.
అది అట్లా ఇది ఏదైతే దుష్ప్రచారాలు చేస్తున్నారు అన్నమాట, ఏదైతే ఉంటారో కదా అబ్బాయికి వాళ్ళు, అతనైతే కొంచెం చదువుకున్న వ్యక్తి, ఏదో రెండు కంపె రెండు కంపెనీలు సీఈఓ అంటున్నారు. ఏదో రానున్న రోజుల్లో అతను గెలిచి ఏదన్నా మంచిగా చే చేస్తాడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. సో ఇంకా కూడా అతను ప్రజల్లోకి వస్తాడు, చేస్తాడు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా అతను గెలిపించుకుంటాం అని గెలిపించి గెలిపించుకుంటాం, గెలిచి తీరుతాం.
అంటే బలమైన క్యాడర్ లేదు ఇక్కడ janasena అభ్యర్థి అనేది బలమైన క్యాడర్ ఉన్న వ్యక్తి కాదు. ఒకవేళ ఆయన వస్తే ప్రజలలో నియోజకవర్గం మొత్తం ప్రజలందరికీ తెలియదు అని చెప్తున్నారు.
ఓకే అన్న, నువ్వు అడిగే పాయింట్ బాగుంది. వస్తానే రాజకీయ నాయకుడు ఎవరు కాలేదు, ఇప్పుడు వస్తానే ఇప్పుడు వాళ్ళు ఎవరికి ఎవరికి తెలియదు కదా.
అవును.
ఫస్ట్ ఆయన వచ్చినప్పుడు ఎవరు తెలియదు కదా. ఇది కూడా అంతే, ఆయన ఏదో అక్కడ కంపెనీలో ఉన్నాడు, ఎవరికి తెలియదు. సో లాస్ట్ టైం వైసీపీలో ఉన్నాడు, అది ఇది అదే అన్నారు. కానీ అదేం లేదు, ఇప్పుడు ఆయన వచ్చి మీటింగ్లు పెట్టి ప్రజల్లో కలుస్తున్నాడు, ప్రతి ఒక్క ఊర్లో సమస్యలు తెలుసుకుంటున్నాడు, పరిష్కారాలు కానీ ఎక్కడైతే ఏదైతే చాలా వరకు ఇక్కడైతే ల్యాండ్ మాఫియా, ల్యాండ్ కబ్జాలు కూడా జరుగున్నాయి. సో ఈవెన్ మేము కూడా చాలా అలాంటి పరిస్థితులు జరగడం జరిగింది. ఈసారి మటుకు janasena గెలుస్తుంది, janasena గెలవాలని కోరుకుంటాను ఖచ్చితంగా. నేను ఒక యూత్ తరపున చెప్తున్నాను,
ఒకవేళ janasena గెలిస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుంటే ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని చెప్పి కోరుకుంటారు. ఇక్కడ
అది జరగదని నేను భావిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది వస్తుంది, మార్పు అనేది వస్తుంది, వస్తుంది డెఫినెట్గా డెఫినెట్గా మార్పు అనేది వస్తుంది.
మార్పు అనేది వస్తుంది కదా. శ్రీనివాస గారి పాలన బాగుందా?
ఇది మనం చెప్పొద్దు, ఈడ
ఏం పెద్దనా ఎందుకు చెప్పొద్దు?
తప్పు అది. మేము అంగడోళ్ళం, మా ఇంటికాడ అయితే నీకు చెప్తాము, అర్థం కాలే. మా ఇంటికాడ అయితే నీకు చెప్తాము. ఈడ మాది అంగడి, రోడ్లో అంగడి.
అందుకనే సరే, ఓకే పెద్ద. ఇక్కడ ఏ పార్టీ గెలవచ్చు?
వైసీపీ కోడూరు వరకు వైసీపీ, బయట తెలియదు. కోడూరు వరకు
కోడూరులో. అదే ఎందుకు వైసీపీ?
అపోజిషన్ వీక్ ప్లస్ పోతే సీను మీద వ్యతిరేక మీరు అంటారు, బయట మీకు ఏమైనా ఉన్నదా? ఇక్కడ ఏం లేదు.
అంటే ఆయన ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, లేకుంటే రోడ్లు అందుకు వేపేయలేదని చెప్పేసి ఆయనపై ఎక్కువ వ్యతిరేకత ఉంది.
అలా ఎందుకు అనుకోవాలా?
ఇక్కడ ప్రజలే చెప్పారు, ఇక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే చెప్పారు.
ఎవరు ఎవరు వచ్చా ఎవరు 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 వచ్చినా అందరి అందరి జీవితాలు అలానే ఉన్నారు.
రోడ్లు ఆల్రెడీ వేసినారు, పట్టించలేదు.
అంటే భాస్కర్ రావు గారి పాలన బాగుంటుంది అనుకుంటా janasena.
ఆయన ఆయన గురించి అసలు మాకు ఆయన పేరు గుర్తు, ఆయన పేరే తెలియదు మనకు.
పలానా పల్లె పలానా తాట సీసీ రోడ్డు వేయలేదని చూపామని చెప్పాడు.
అదే రెడ్డివారిపల్లె రోడ్డే వాళ్ళ ఊరి రోడ్డు బాగాలేదని చెప్పేసి అనుకుంటారు.
ఆ
బ్రిడ్జి
ఉన్నది కదా తార్ రోడ్ ఆల్రెడీ ఆల్రెడీ side కాలువలు చేసినారు.
అదే బ్రిడ్జి జరగలేదు, నిర్మాణం జరగలేదు అనుకుంటారు.
భాస్కర్ రావు అని ఆయన ఎవరికి తెలియదు,
ఆయన తెలియదా?
ఎవరికి తెలియదు. ఇప్పుడు
ఒకవేళ టీడీపీకి ఇచ్చింటే ఇక్కడ ఏమైనా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
Fifty fifty ఖచ్చితంగా.
fifty fifty.
అది పతంగా నరసింహకి అయితేనే, పతంగా నరసింహకి అయితేనే, నరసింహ ప్రసాద్ గారికి అయితేనే.
రూపానంద రెడ్డి ఏంటి
ఆయన ఇన్ఛార్జే కదా, ఆయన ఇప్పుడు కూడా ఆయనే కదా ఇన్ఛార్జ్.
ఇన్ఛార్జ్?
ఆయన ఎవరు ఇన్ఛార్జ్ అయినా పతంగా నరసింహకి ఇచ్చిన ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
ఒకవేళ ఆయన ఆయనకి ఇచ్చింటే గెలిచే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడైతే కొరముట్ల శ్రీనివాసు ఇది ఆయన అయితే పడుకొని నిద్రపోవచ్చు ఇంట్లో, ప్రచారం కూడా
కొత్త వాళ్ళు వస్తారు.
janasena ప్రభావం janasena ప్రభావం ఏమన్నా ఉంది ఇక్కడ?
అవసరం లేదు. ప్రభావం ఉంటుంది. మీకు తెలుసా ఇంతవరకు మీరు మీరు చెప్పిన పేరు కూడా ఖచ్చితంగా ఎవరు కన్ఫామ్ గా చెప్పడం లేదు. మళ్ళీ కూడా ఏదో మారుస్తారు అది
అదే మారుస్తారు, శ్రీధర్ గారికి ఇస్తారని చెప్పేసి అనుకుంటారు ఇక్కడ.
అని అంటున్నారు, అనుకుంటారు. ఏమో అవన్నీ అయితే కోడూరు మీరు అడిగిన చెప్తున్నా కదా, తెలుస్తారు.
ఉంటుంది ఏమన్నా ఇచ్చారని చెప్పారు. మళ్ళా మొన్న మళ్ళీ ఇచ్చినామన్నారు, మళ్ళీ క్యాన్సిల్ అన్నారు.
మళ్ళీ క్యాన్సిల్ అంటున్నారా?
వైసీపీ వస్తేనే మేలు. వైసీపీ
అంటే ఆయనపై వ్యతిరేకత ఉందని చెప్పేసి ఎక్కువ చెప్పుకుంటారు.
వ్యతిరేకం ఉన్నది, ఏ వ్యతిరేకం ఉన్నా కానీ లాస్ట్ తప్ప వచ్చే వైసీపీ వస్తుంది, వేరే పార్టీ మరి రాదు.
janasena అభ్యర్థికి ఎట్లుంది ఇక్కడ?
జనాలు ఉన్నది కానీ అంతగా నాయకులు లేరు.
ఈయన భాస్కర్ రావు గారు మంచి నాయకులేనా? భాస్కర్ భాస్కర్ గారు janasena
janasena నాయకులు మంచి వాళ్ళే, ఏమైనా కొత్త వాళ్ళు, ఏమి పాత వాళ్ళు ఉన్నారు, బలంగా ఉన్నారు. పార్టీ మాత్రం వైసీపీ రావచ్చు.
వైసీపీ రావచ్చా? ఈయనపై ఉన్న వ్యతిరేకతల గురించి మీరు ఏం చెప్తారు?
వ్యతిరేకం ఏమైనా మా కామన్ వ్యతిరేకత ఉంటుంది, లాస్ట్ మాత్రం ఓటింగ్ బ్యాంకింగ్ మారుతుంది.
ఓటింగ్ బ్యాక్ మారుతుందా? ఒకవేళ టీడీపీకి ఇచ్చింటే ఒకవేళ ఏమైనా టీడీపీ గెలవచ్చా ఇక్కడ?
ఏది వచ్చినా కూడా లాస్ట్ మాత్రం మూమెంట్లో మారుతుంది.
లాస్ట్కి అయితే
వైసీపీ janasena టీడీపీ రెండు కలిసినా కూడా లాస్ట్ కూడా తప్పని పార్టీ మారిపోతుంది.
లాస్ట్ మారిపోతుందా? సరే, ఓకే.
గౌరీశంకర్ నాయక్,
రాబోయే ఎన్నికల్లో కోడూరులో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
janasena
అంటే కొరముట్ల శ్రీనివాస్ గారి పాలన ఏదో ఉంది ఇక్కడ.
అనేది బాగుంటుంది. ఈసారి janasena వస్తే బాగుంటుంది. ఎప్పుడు ఆయన ఉన్నారు కదా, ఇప్పుడు కొత్తగా వస్తే బాగుంటుంది అని చెప్పి janasena party వస్తే బాగుంటుంది అని
అంటే ఆయన భాస్కర్ ఆయన కొత్త వ్యక్తి, ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలకు చాలా మందికి తెలియదు అంటున్నారు కదా.
మాకు కూడా ఆయన తెలుసు, ఎమ్మెల్యే ఆయన తెలుసు అంతే. అప్పుడేదో పొరపాటున ఆయన చూసి చేసినారు అంతే. మా సొంత ఊరు ఇది కూడా కాదు, నాది కర్నూలు.
మరి కర్నూలు అయితే మీరు ఖచ్చితంగా ఇక్కడ janasena వస్తుందని చెప్తారు.
కర్నూలు కూడా అదే, అదే ఇక్కడ కూడా తెలిసి కూడా అదే. అందరు జనాల మాట ఇది, నా మాటలు కాదు, జనాల మాట కూడా అదే. janasena వస్తుంది.
అంటే janasena ప్రభావం ఇక్కడ పెద్దగా లేదని చెప్పేసి ఆయన ఎవరికి తెలియదని చెప్తున్నారు.
పెద్దగా లేదు అంటే మొన్నటిదాకా ఆడ శాంతినగర్లో ఉందా, అంటే మైసూరపల్లి ఉందా, ఎట్ట గెలిచింది స్వతంత్ర మారుతారు జనాలు మారుతారు.
అయితే కొరముట్ల శ్రీనివాసరావు గారి పైన ఏదైనా వ్యతిరేకత ఉందా ఇక్కడ?
అది తెలుసు, మనం మాట్లాడకూడదు. అంటే ఎమ్మెల్యేగా మంచి చేశాడు, చేస్తాడని తెలుసు. హ్యాట్రిక్ కూడా ఉండాలి ఆయనకు. రెండు సార్లు గెలిచి వస్తే గెలిచాడు, మంచి హ్యాట్రిక్ ఉండాలి, మంచి మనిషి.
మరి కాదా కాకుంటే జనాల్లో ఎక్కువ వినిపిస్తున్న మాట ఏంటంటే భాస్ janasena అభ్యర్థి భాస్కర్ అనే వ్యక్తి పెద్దగా ప్రజలకు ఎవరికి తెలియదు, ఆయన గెలవడం కష్టం అని కొంతమంది అంటున్నారు.
మళ్ళీ మారితే బాగుంటుందని జనం ఇంత లోతు మనం ఆలోచించలేము. ఆయన అయితే మంచోడే అని కావాలా, కానీ మారితే ఇంకా బాగుంటుందని చెప్పి అంతే.
మార్పు కోరుకుంటారు ఇక్కడ.
మార్పు అంతే.
అంతే.